అయితే ఆమె ఏం చెప్పిందంటే మాకు భూమే కావాలి, పైసలు వద్దు ఏమొద్దని తన బాధను వ్యక్తం చేసింది. మళ్ళా నీ ఆలోచన నువ్వేమనుకుంటున్నావు, నీ భవిష్యత్తు ఏంటి? ఒకవేళ RRRలో నీ భూమి పోతే నీ పరిస్థితి ఏంటి?
3 ఎకరాల భూమి పోతుంది, పత్తి పెట్టినాం.
4 ఎకరాలు పోతున్నది.
4 ఎకరాల భూమి మొత్తం పోతున్నది, తోటలు పోతుంది. పత్తి పెట్టినాం, కంది పెట్టినాం, నీళ్ళు ఉన్నాయి, బోర్ వేసుకుంటే మేము బతుకుతాం. మా పిల్లలు ఉన్నారు, మేము బతకలే, ముంగడ మా పిల్లలే బతకలేరు. ఇక పోయిందంటే అవసరమే లేదు మాకు, పైసలు వద్దు, ఒక రూపాయి వద్దు. 3 గిరాగడి భూమి పోతుంది మొత్తం, అవసరం లేదు మాకు.
ఇప్పుడు ప్రభుత్వం ఏమంటుందంటే ఎట్టి పరిస్థితుల్లో ఖచ్చితంగా రైతులకు డబ్బులు ఇచ్చైనా సరే భూమి మాత్రం తీసుకోవాలి, ఈ డిసెంబర్లోగా కంప్లీట్ చేయాలనేది ఒక పట్టుదలతో ఉన్నది. మరి ఒకవేళ బలవంతంగా వచ్చి అధికారులు వచ్చేసి మీ దగ్గర భూమి తీసుకోవడానికి కొలతలు స్టార్ట్ చేసారు అనుకోండి, మీరు ఏం చేస్తారు?
అయ్యా మానే పడిచేస్తాం, కాలుమత ఆయనే పడిచేస్తాం.
మీకు మేము ఈయనే ఉంటాము, ఈయనే ఉంటాము, మాకు రూపాయి అవసరం లేదు.
చచ్చిపోయినా సరే నేను భూమిని అలవడతామా, నేను నానే వేస్తా.
వారు చచ్చిపోయినా కానీ మా పిల్లల్ని వండబెడతాం, మా పెళ్ళం మా అమ్మ ఈయనే వండుకుంటాం, చచ్చిపోతాం.
ఆ రూపాయలు అవుతాం. ఇంకెందుకు ఇంకెందుకు సారు, ఇంకెందుకు మాకు, ఇంకేమందుకు.